సమగ్ర విచారణ చేసి మీద.
పెద్దపంజాని మండలం రాయలపేటలోని రోడ్డు విస్తరణ పనులు అతి త్వరలో చేపట్టనున్నట్లుగా పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి తెలిపారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఇరుక్కైన రోడ్లతో రాకపోకలకు ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇలా ఉండగా ఎమ్మెల్యే ప్రత్యేక చొరవతో ఈ రోడ్డును విస్తరించేందుకు ప్రభుత్వం ద్వారా 4.4 కోట్ల దాకా మంజూరు చేయించారు. అయితే కొంతమంది అభ్యంతరాల మేరకు రోడ్డు విస్తరణ జరగకపోవడంతో ఊరికి వెలుపల బైపాస్ నిర్మాణాన్ని చేపట్టదలిచారు. ఈ విషయం తెలుసుకున్న మెజారిటీ గ్రామాల ప్రజలు రాయలపేట మీదుగా రోడ్డును ఏర్పాటు చేయాలని ఈ మధ్య ఎమ్మెల్యేకు విన్నవించారు. దీంతో రోడ్డును ఏర్పాటుకు అధికారులు మార్కింగ్ చేయాలని ఎమ్మెల్యే సూచించడంతో 2 రోజులుగా అధికారులు పనులు చేపడుతున్నారు.
ఫస్ట్ అక్కడి నుంచి వచ్చి కింద నుంచి చూపించండి.
ముందు రోడ్డు నుంచి 11, ఇట్లా 11.
మా మసీదు వాళ్ళ ఇల్లు అవన్నీ ఆడే వస్తాయి. దాంట్లో కాపురం ఉన్నారు అదే సార్. మసీద్ ఇంట్లో ఎవరున్నారు? ఎందుకంటే వీళ్ళంతా డౌట్, కొందరు లచ్చన్న వాళ్ళు అందరూ వచ్చిండ్రు. ముందేమనుకున్నామో దాని ప్రకారం మీరు కంఫర్టబుల్గా ఉంటే చేసేద్దాం. వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళు కూడా పిలిపిస్తాను. 2 రోజులు పోతే వీటికి కల్బాత్కి రమ్మంటాను డిపార్ట్మెంట్. మేము మనమే చూసేది వయా మీడియాగా ఏడో చోట క్లోజ్ చేసేసి పని మొదలు పెట్టేస్తాం.
మేము వస్తుంది ఎలవలసి సంవత్సరం వచ్చేది, ఎలవలసి వచ్చేది సంవత్సరము.
అదే వాళ్ళు రమ్మంటాను, రండి మీరు కూడా. ఎందుకంటే వాళ్ళ ముందరనే తేల్చేస్తే మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది కదా, మళ్ళీ అనుమానం లేకుండా.
చెప్తే.
ఏడుకుంటే మనం ఎంత అనుకుంటామో ఎంత ఉందో వాళ్ళు మొత్తం మ్యాప్లు ఎత్తుకొని ప్రిపేర్ చేసుకొని రమ్మంటాను. మీరు ప్రిపేర్గా ఉండండి, అర్థమైనా? వాళ్ళు పిలిపిస్తాను, వాళ్ళని ప్రిపేర్ చేసుకొని రమ్మంటాను, క్లోజ్ చేస్తాను వెంటనే. ఇప్పుడు డబ్బులు రెడీగా ఉన్నాయి.